హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎలక్ట్రిక్ వాహనాలకు అందుతున్న భారీ ప్రోత్సాహకాలు. పెరిగిపోతున్న పెట్రోల్, డీజిల్ ధరలతో వాహనదారులకు మరింత భారంగా ఉంది. ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై దృష్టి సారించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఎలక్ట్రిక్ వాహనాల ఆవశ్యకత పెరిగింది. ముఖ్యంగా వాహనాల ఇంధన ధరలు పెరుగుతున్న నేపథ్యంలో పలు వాహన తయారీ కంపెనీలు ఎలక్ట్రిక్ వాహనాలను అందుబాటులోనికి తీసుకురానున్నారు. దీంతో వాహనదారులు కూడా ఎలక్ట్రిక్ వాహనాల వైపు మొగ్గు చూపుతున్నారు. తయారీదారుల్ని ప్రోత్సహించాలని కేంద్రం కూడా ఆలోచిస్తుంది. ఇందులో భాగంగానే రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గిస్తుంది. రానున్న 2 ఏళ్లలో ఈ తరహా వాహనాలు సంఖ్య పెరగనుంది. కేంద్ర ప్రభుత్వం కాలుష్యానికి కారణమవుతున్న పెట్రోల్, డీజిల్ వాహనాలు తగ్గించి కేవలం ఎలక్ట్రిక్ వాహన వైపు మొగ్గు చూపుతుంది. అందుకోసం ఓ భారీ ప్రణాళిక రచించింది. ఇప్పటికే చాలామంది ఎలక్ట్రిక్ వాహనాలను కొనుగోలు చేస్తున్నారు. ముందుగా ఎలక్ట్రిక్ ద్విచక్రవాహనాలు అందుబాటులోకి రాగా ముందు ముందు కార్లు కూడా రానున్నాయి. రానున్న రోజులలో ఎలక్ట్రిక్ వాహనాలు ధరలు తగ్గిస్తామని కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. అలాగే ఛార్జింగ్ స్టేషన్ కూడా అధిక మొత్తంలో ఏర్పాటుకు అనుమతులు కూడా మంజూరు చేసినట్లు తెలిపారు. వచ్చే 2 ఏళ్లలో పెట్రోలు, డీజిల్ వాహనాలకు సమానంగా ఎలక్ట్రిక్ వాహనాలు కూడా ఉంటాయని పేర్కొన్నారు. భారత్లో భారీ మొత్తంలో ఎలక్ట్రిక్ వాహనాలను తీసుకువచ్చేందుకు అటు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. దీంతో వాహనాల ధరల్లో మార్పులు వస్తాయని మంత్రి తెలిపారు. ఇక ఎలక్ట్రిక్ వాహనాలు అందుబాటులోకి వస్తుండడంతో ఛార్జింగ్ స్టేషన్లో కూడా భారీగా ఏర్పాటు చేయనున్నారు. ఫేమ్ ఇండియా స్కీమ్ ఫేజ్ 2 కింద 16 జాతీయ రహదారులు, 9 ఎక్స్ప్రెస్ హైవేలపై 1576 ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లు మంజూరు చేసినట్లు కేంద్ర మంత్రిత్వ శాఖ తెలిపింది. జాతీయ రహదారుల ఇరువైపులా ప్రతి 25 కిలోమీటర్ల దూరంలో ఒక ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటు కానుంది. అలాగే హెవీ డ్యూటీ వెహికల్ కోసం జాతీయ రహదారిపై ప్రతి 100 కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది. వీటిలో 266 ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లను ఏపీలోని రహదారులపై, తెలంగాణలో 138 స్టేషనులను ఏర్పాటు చేస్తున్నట్లు భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ గతంలోనే ప్రకటించింది. ఇందులో భాగంగా 25 రాష్ట్రాల్లో, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 68 నగరాలలో 2877 ఛార్జింగ్ స్టేషన్లు మంజూరు చేసింది. ఇవి పక్కాగా అమలు చేస్తే ఇంధన ధరలపై పెట్టుబడులు పెట్టాల్సిన అగత్యముండదు. అలాగే ధరల భయం కూడా ఉండదు. ఎలక్ట్రిక్ వాహనాలకు అందుతున్న భారీ ప్రోత్సాహకాలు ఈ విధంగా ఉన్నాయి. కొనుగోలు ప్రోత్సాహకాలు, కూపన్లు, వడ్డీ రాయితీలు, రోడ్డు పన్ను మినహాయింపు, రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు, ఆదాయ పన్ను ప్రయోజనం, స్క్రాపింగ్ ప్రోత్సాహకాలు మొదలైనవి ఉండే అవకాశముంది.